వచ్చాక ఫిషింగ్ ఎప్పుడు చేయలే కదా, చేద్దామని చెప్పేసి బయటికైతే వచ్చేసా నేను. రాగానే ఈ ప్లేస్కి అయితే వెళ్ళిపోయా. చూడ్డానికి ఎంత బాగుందో ఈ వ్యూ అయితే మనకు వర్షాకాలం మాత్రమే దొరుకుతుంది. ఈ ప్లేస్ అయితే మనకు గండిపేట దగ్గర అనమాట, హైదరాబాద్లో. ఇంకా చేపలు అయితే గండిపేట చెరువు చేపలే అండి. మనకి ఎక్కడ చూడు సండే రోజు చేపలు ఐస్ గడ్డలు పెట్టి ఇస్తారు మనకి. అస్సలు ఫ్రెష్ ఉండే ఫ్రెష్ చేపలు పట్టి తిందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను ఈ ప్లేస్కి. ఇది వచ్చేసి ఫిషింగ్ చేశారనమాట. సో వీళ్ళైతే మనకి ఫిషింగ్ చేస్తున్నారు గేరా వేసి. చూడాలి ఎలాంటి ఫిష్ వస్తారా అని చెప్పేసి. నేనైతే పెద్ద ఫిష్ వస్తారని చూసా, కానీ లాస్ట్కి అయితే మనకి ఏదో వచ్చిందంటే వచ్చింది అంతే. కానీ నేనైతే ఫస్ట్ టైం అండి ఫిషింగ్ అయితే చూద్దాం. మీరు ఎవరైనా చూసేటోళ్ళైతే ఫిషింగ్ చేస్తారా కమెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు చేయలే అండ్ చూడడం కూడా ఫస్ట్ టైం. చాలా బాగా అనిపించింది వ్యూ అయితే. ఈ సముద్రం చూస్తే ఎంత ప్రశాంతంగా ఉందో నాకు.